చాలాసార్లు మనకు ఈ మూడు పేర్లు వినిపిస్తుంటాయి: vaikunta ekadashi, mukkoti ekadashi, ఇంకా toli ekadashi. వినడానికి ఒకేలా ఉన్నా చాలామందికి ఒక డౌట్ వస్తుంది, ఇవన్నీ ఒకటేనా లేక వేర్వేరా అని. సో ఈరోజు మనం ఆ కన్ఫ్యూజన్ను పూర్తిగా క్లియర్ చేసుకుందాం. ప్రతి ఏకాదశి వెనక ఉన్న అస్సలు ప్రాముఖ్యత ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. సరే, అసలు మనం ముందున్న ప్రశ్న ఇదే కదా, వైకుంఠ, ముక్కోటి, toli ekadashi వీటికి మధ్య ఉన్న తేడా ఏంటి? రండి, స్టెప్ బై స్టెప్ ఈ చిక్కుముడిని విప్పుదాం. మనం ఎలా ముందుకు వెళ్తామంటే, ఫస్ట్ ఒకే పండగకి ఉన్న రెండు పేర్ల వెనకున్న మిస్టరీ ఏంటో చూద్దాం. ఆ తర్వాత వైకుంఠ ఏకాదశికి అంత స్పెషాలిటీ ఎందుకో లోతుగా తెలుసుకుందాం. అలాగే toli ekadashi అంటే ఏంటో కూడా చూద్దాం. ఫైనల్గా వీటన్నింటి మధ్యున్న తేడాలను క్లియర్గా కంపేర్ చేసి ఒక మంచి ముగింపుతో పూర్తి చేద్దాం. సరే, మొదలు పెడదామా? అందరికీ వచ్చే అతిపెద్ద డౌటుని ఫస్ట్ క్లియర్ చేసేద్దాం.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి అతి ముఖ్యమైన విషయమేంటంటే, vaikunta ekadashi, mukkoti ekadashi అనేవి వేర్వేరు పండుగలు కానే కావు. అవును, మీరు విన్నది కరెక్టే. ఇవి రెండు ఒకే పండుగకు ఉన్న రెండు వేర్వేరు పేర్లు అంతే.
సరే, రెండూ ఒకటే అయితే మరి ముక్కోటి అనే పేరు ప్రత్యేకంగా ఎందుకొచ్చింది? అసలు ఆ పేర్లో ఏముంది? దాని వెనుక ఉన్న కథేంటో ఇప్పుడు చూద్దాం రండి.
ముక్కోటి ఈ పేరులోనే సమాధానం ఉంది. ఈ పేరు వెనుక ఉన్నది ఒక భారీ సంఖ్య, అదే 33 కోట్లు. ఇంత పెద్ద నంబర్కి ఈ పవిత్రమైన రోజుకి సంబంధమేంటి?
ముక్కోటి అంటే 33 కోట్లనమాట. మన పురాణాల ప్రకారం ఒక నమ్మకముంది. అదేంటంటే, ఈ పవిత్రమైన రోజున ముక్కోటి దేవతలు, అంటే ఏకంగా 33 కోట్ల మంది దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలివస్తారట. ఆ అద్భుతమైన ఘటం వల్లే ఈ ఏకాదశికి mukkoti ekadashi అనే పేరు స్థిరపడింది.
ఓకే, vaikunta ekadashi, mukkoti ekadashi ఈ రెండూ ఒకటే అని మనకు క్లారిటీ వచ్చేసింది. మరి ఇంతకీ ఈ వైకుంఠ ఏకాదశికి ఎందుకంత ప్రాముఖ్యత? దాని స్పెషాలిటీ ఏంటి? కాస్త లోతుగా చూద్దాం.
ఈ vaikunta ekadashi మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వస్తుంది. ఉన్న అన్ని ఏకాదశుల్లోనూ దీన్నే అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే దీని అసలు స్పెషాలిటీ ఏంటంటే, ఈ ఒక్కరోజు మాత్రమే ఆలయాలల్లో వైకుంఠ ద్వారం అనే ఒక ప్రత్యేకమైన ద్వారాన్ని తెరుస్తారు. ఆ స్వర్గద్వారం గుండా వెడితే మన పాపాలన్నీ పోయి ఏకంగా మోక్షం లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అందుకే శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ ముఖ్యంగా తిరుమల లాంటి క్షేత్రాల్లో ఈ రోజును ఎంతో వైభవంగా జరుపుకుంటారు.
సరే, ఇది vaikunta ekadashi కథ. ఇప్పుడు మనం దీనికి పూర్తి భిన్నమైన మరో ముఖ్యమైన ఏకాదశి గురించి మాట్లాడుకుందాం. అదే toli ekadashi. మరి దీని ప్రత్యేకత ఏంటి?
తోలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఇది ఆషాఢమాసంలో వస్తుంది. దీని ప్రాముఖ్యత ఏంటంటే, ఇది చాతుర్మాస్యమనే 4 నెలల దీక్షకు నాంది పలుకుతుంది. పురాణాల ప్రకారం ఈ రోజు నుండే శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తారట. ఈ 4 నెలల పాటు భక్తులు ఎన్నో నియమనిష్టలతో ఉంటూ ఆధ్యాత్మికంగా వాళ్లను వాళ్లు శుద్ధి చేసుకుంటారు. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన తేడా ఏంటంటే, toli ekadashi రోజున వైకుంఠద్వారం తెరవరు. ఇది పూర్తిగా వేరే సాంప్రదాయం. ఓకే, ఇప్పటివరకు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్ ఏమాత్రం లేకుండా ఉండటానికి రెండింటి మధ్య ఉన్న తేడాలను ఒకే చోట పెట్టి స్పష్టంగా పోల్చి చూద్దాం. చూసారా, ఈ టేబుల్ చూస్తే తేడాలు ఎంత క్లియర్గా ఉన్నాయో. vaikunta ekadashi మార్గశిరమాసంలో వస్తే, toli ekadashi ఆషాఢమాసంలో వస్తుంది. ఒకటి వైకుంఠ ద్వారం తెరవడమనే ప్రధాన ఘటంతో ముడిపడి ఉంటే, మరొకటి చాతుర్మాస్య దీక్షను ప్రారంభించడం దీని ప్రత్యేకత. ఒకటి మోక్షాన్ని ప్రసాదిస్తుందని నమ్మితే, మరొకటి ఆధ్యాత్మిక శుద్ధికి మార్గం చూపిస్తుంది. సో రెండింటి టైమింగ్ వేరు, సంప్రదాయం వేరు, వాటి ప్రాముఖ్యత కూడా వేరు.
అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే ఇలా అనుకోవచ్చు. vaikunta ekadashi అంటే వైకుంఠ ద్వారం ఏకాదశి. అదే toli ekadashi అంటే చాతుర్మాస్యం మొదలయ్యే ఏకాదశి. ఇంతకంటే సింపుల్గా ఈ తేడాని చెప్పలేం. చాలా క్లియర్ కదా?
ఇన్ని తేడాలున్నా ఈ రెండూ పవిత్రమైన రోజులను కలిపే ఒక అద్భుతమైన ఉమ్మడి సూత్రం ఉంది. ఆ రెండింటినీ ఏకం చేసే ఆ అంతిమ లక్ష్యమేంటో ఇప్పుడు చూద్దాం. నిజమే, వాటిని జరుపుకునే సమయాలు వేరు, ఆచారాలు వేరు. కానీ రెండింటి అంతిమ లక్ష్యం మాత్రం ఒక్కటే: భక్తులను ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపించడం, వాళ్లను దైవానికి మరింత దగ్గర చేయడం. ఈ రెండు పవిత్రమైన రోజులు మన ఆధ్యాత్మిక ప్రయాణానికి, ఆత్మశుద్ధికి దారిచూపే రెండు వేర్వేరు మార్గాలన్నమాట.
చివరగా ఒక్క మాటలో చెప్పాలంటే, మార్గమేదైనా గమ్యం భక్తే. మోక్షం కోసం వైకుంఠద్వారం దాటినా సరే, ఆత్మశుద్ధి కోసం చాతుర్మాస్యం పాటించినా సరే, ఆ రెండూ దారులు మనల్ని చేర్చేది ఆ భగవంతునిపై అచంచలమైన భక్తి అనే గమ్యానికే. కాబట్టి ఆచారాలు వేరైనా వాటి వెనుకున్న ఆంతర్యం మాత్రం ఒక్కటే.